Please subscribe to our YouTube channel. Like and share this video.
ఎందుకు ఇంత అద్భుతం భాగవతం? భాగవతము విన్న తర్వాత నిగమకల్పకతరోర్గళితం ఫలం శుకముఖాత్ అమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. వ్యాసుల వారు మొట్టమొదలు పెట్టగానే పిబత నిగమకల్పతరోర్గళితం ఫలం, వేదము అనేటువంటి ఒక కల్పవృక్షము నుంచి జారి పడిందట ఈ పండు. శుకముఖాత్, చిలుకలు చాలా తీపి రుచిగా ఉన్న పండునే చిలుకలు కొడతాయి. చిలుక కొట్టిన జామ పండుకు రుచి ఎక్కువ, దానికి తెలుసు రుచి ఏది బాగుంటుందో, మనకు తర్వాత తెలుస్తుంది. అది వాసన చూడగానే శుకము పసిగడుతుంది, ఏది మంచి పండో దాన్నే చిలుక కొరుకుతుంది. చిలుక కొరికిన పండుకు తీపి ఎక్కువ, రుచి ఎక్కువ. అందువల్ల శుకముఖాత్, ఆ చిలుక కొట్టిన పండయ్యా ఇది శుక బ్రహ్మ, శుకులవారు ముట్టుకున్నది, ఆయన చెప్పినది. శుకముఖాత్ అమృతద్రవ సంయుతం, అప్పటికి అమృతం కాలేదది, శుకముఖము వలన అమృతమైనది. పిబత భాగవతం, ఈ భాగవతమును పిబత అన్నాడు వ్యాసుల వారు. త్రాగండి, గ్రోలండి అన్నాడు. ఇది చదవండి, పఠత అనలేదు, పిబత అన్నాడు. లేదా ఖాదత అనలేదు, తినండి అనలేదు. పిబత భాగవతం రసమాలయం, రసాలయము ఇది. అందుకనే మామిడి పళ్లకు కూడా రసాలయం అని పేరు. మామిడి పండును రసాలయం అంటారు, రసాలం, రసాలయం. అందువల్ల ముహురహో రసికాభువి భావుకాః, భావుకులైన రసికులైన మహాత్ములు ఇదిగో దీనిని త్రాగండి, గ్రోలండి. ఆయన ఎంత గొప్పగా గ్రోలమని అన్నాడో దానిని గ్రోలేటట్లుగా పరమ రసామ్నాయముగా, పరమ మధురామ్నాయముగా చేశారు పోతన మహాకవి. అడుగడుగు అడుగునా భక్తి రసమును ఇలా చిప్పిలేటట్లు చేశాడు మహానుభావుడు. ఏ పద్యమును పట్టుకున్నా నీ సంప్రశ్నము వర్ణనీయము గదా నిక్కంబు రాజేంద్ర లక్ష్మీ సంభావ్యుని సచ్చరిత్రము మహాచిత్రంబు చింతింప తద్దాసాఖ్యానములొప్పు విష్ణు చరణ ధ్యాన ప్రధానంబులై శ్రీ సంధానములై మునీశ్వరవచో జేగీయ మానంబులై జేగీయ మానంబులై. మునీశ్వరుల వాక్కులతో జేగీయమానములు అవుతున్నాయి విష్ణు కథలు ఈ భాగవతంలో అన్నాడు పోతన గారు. విష్ణు చరణ ధ్యాన ప్రధానంబులై శ్రీ సంధానములై, మహాలక్ష్మి అనుగ్రహమును పద పదములో నీకు అందిస్తుంది. శ్రీ సంధానములై మునీశ్వర వచో జేగీయమానంబులై.
ఇట్లా అమృతప్రాయము చేశాడు. ఎక్కడ ఏ భాగము ముట్టుకున్నా. అందుకని భాగవతం చెప్పాలంటే ఏడు రోజులు చెప్పినా మాకు తృప్తి ఉండదు. సప్తాహం రాజసం ప్రోక్తం అన్నాడు. ఏడు రోజులు చెప్పదా చెప్పడాన్ని రాజస మార్గం అన్నారు, అది శ్రేష్టమైనది అన్నారు. కానీ ఏడు రోజులు చెప్పినా డెబ్భై రోజులు చెప్పాలని ఉంటుంది. ఎందుకంటే ఏది వదిలిపెడతాం ఇందులో? ఇది ఇది తింటే అది తినాలని, అది తింటే ఇంకా ఇది కూడా అని, ఇది అది కూడా తినడం అయిపోతుందా, ఇంకా ఇంకా తినాలని, ఇలా ఎంతని సాధ్యము? అందుకని ఆ సచ్చరిత్రము మహాచిత్రంబు. ఇది చిత్ర చిత్రమైనటువంటి చరిత్ర ఆఖ్యానముల యొక్క కలయిక భాగవతము.
Please subscribe to our YouTube channel. Like and share this video.